ఋషులు దార్శనికులు. వారు కాలాంతర్గతమైనటువంటి ప్రమాదములను కూడా పసిగట్టారు. అందుకే వ్యాసుడు దేవీ భాగవతంలో ఒక మాట అంటాడు, ద్వావృతూ యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వై వసంత శారదావే వాజననాశకరావుభౌ అంటాడు. ఈ శారదా నవరాత్రుల యొక్క ప్రారంభ కాలమునందు, వసంత నవరాత్రుల యొక్క ప్రారంభ కాలమునందు, అంటే చైత్రమాసం ప్రారంభంలో, ఇప్పుడు శారదా నవరాత్రుల యొక్క ప్రారంభంలో రెండు సమయాలలోనూ కూడా యమధర్మరాజు గారి యొక్క ఒక్కొక్క కోర పైకొస్తుంది. శరన్నవరాత్రులలో ఒక కోర పైకొస్తుంది, వసంత నవరాత్రులలో ఒక కోర పైకొస్తుంది. ఈ కోర పైకొచ్చింది అంటే జననాశకరా ఉభౌ, ఈ రెండు ఋతువులలో కూడా అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం బాగా ఉంటుంది. ఎందుచేత అంటే శ్రావణ భాద్రపద మాసములు వర్ష ఋతువు, కొత్తగా పడినటువంటి ఆ వర్షధారలలో పొంగి ప్రవహిస్తున్నటువంటి నీరు మలినమవుతుంది. ఆ మలినమైపోయినటువంటి నీరు తాగినటువంటి జీవుల యందు అంటువ్యాధులు ప్రబలతాయి. ప్రబలి ఒక్కొక్క అంటువ్యాధి వలన దీపపు పురుగులు పడిపోయినట్టుగా జనులు పడిపోతారు. అలా పడిపోకుండా ఉండడం కోసమే గణపతి నవరాత్రుల పేరు చెప్పి ఓషధీతత్వం కలిగినటువంటి పత్రులతో ఆరాధన చేయించి ఈ పదిహేను రోజుల ముందరే ఈ విఘ్నేశ్వరుడికి పూజ చేసినటువంటి ఓషధీతత్వము కలిగినటువంటి పత్రులను పట్టుకెళ్ళి విఘ్నేశ్వర నిమజ్జనం పేరుతో నదులలో కల్పించారు మన పెద్దవాళ్ళు. అప్పుడు ఈ పత్రి యొక్క కలయిక చేత నీరంతా కూడా శుభ్రంగా అయి ఆశ్వీజ మాసం వేల్టికి చక్కటి పరిశుద్ధమైనటువంటి నీరు ప్రవహించి లోకములో ఉండేటటువంటి జీవులు దెబ్బతినకుండా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేశారు. భగవదారాధనని సామాజిక ప్రయోజనంతో ముడివేశారు తప్ప ఒక మౌఢ్యంగా ఒక కార్యక్రమాన్ని ప్రజల మీద రుద్దడం అనేటటువంటిది ఋషుల వైపు నుంచి ఎప్పుడూ ఉండదు. ఒకవేళ ఆ ఆచారము ఎందుకు వచ్చింది అన్నది మనకి తెలియకపోతే పెద్దల దగ్గర తెలుసుకోవాలి తప్ప మనకొక్కరికి తెలియలేదు కాబట్టి లోకంలో పాటిస్తున్న వాళ్ళందరూ మూఢులని, ఆచారం మూఢాచారమని ముద్ర వేసి వదరి మాట్లాడకూడదు. నీకు తెలియకపోతే నీకు తెలియదు అన్న మాట అంగీకరించి పెద్దల యొక్క పాదములను పట్టుకుని వారి నుండి తెలుసుకోవాలి ఎందుకు వచ్చిందో ఆచారకాండ. కాబట్టి ఇంత గొప్పగా ఋషులు నిర్వచనం చేశారు. కాబట్టి శరత్కాలమునందు యమధర్మరాజు యొక్క ఒక కోర పైకొస్తుంది. పైకొచ్చినప్పుడు జనక్షయం కాకుండా ఉండాలి అంటే అమ్మవారి యొక్క ఉపాసన చెయ్యాలి. అమ్మ మహాకారుణ్యమూర్తి కనుక ఆ తల్లి లోకములనన్నిటినీ కాపాడి తన బిడ్డల్ని రక్షించుకుంటుంది.
నిరంతరము తన బిడ్డల్ని కాపాడుకోవాలనేటటువంటి అమ్మతనం ఆమె యొక్క సొత్తు. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక మాట అంటారు, దృశా ద్రాగీయస్యాదరదలిత నీలోత్పలరుచా దవీయం సందీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకర అంటారు. ఈ బ్రహ్మాండం ఎంతవరకుందో అంతకన్నా దూరంగా చూడగలిగేటట్టుగా రెండు కన్నులను ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఆకర్ణాంత విశాల నేత్రములతో ఆ తల్లి తిప్పి చూస్తూనే ఉంటుందిట. ఎందుకని? ఆ బ్రహ్మకీట జనని, ఈ సమస్త ప్రాణులను కన్న తల్లి ఆమె. అందుకే ఎవరికి ఏ ఆపద రానివ్వండి, ఎవరైనా అమ్మా అంటారేమో అని ఏ పనిలో ఉన్నా ఆవిడ మాత్రం ప్రజల యొక్క తన బిడ్డల యొక్క పిలుపు కోసం ఎదురు చూస్తుంటుందిట. భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకరులు సౌందర్యలహరిలో. అమ్మవారు కనుబొమలు ఇలా ముడేస్తుందిట. ఎందుకు ముడేయడం? రెండు కారణముల చేత ముడివెయ్యాలి. ఒకటి, ఆలోచన తట్టకపోతే కనుబొమలు ముడిపడతాయి. రెండు, కోపం వస్తే కనుబొమలు ముడిపడతాయి. భ్రువౌ భుగ్నీ కించిత్, ఆవిడ కోపం వచ్చినట్టు ఇలా ముడేయుదుట. ఏదో జ్ఞాపకం రాకపోతే ముడేసినట్టు ముడేయుదుట. ఏదో వేసి వెయ్యకుండా కొద్దిగా ఇలా ముడేస్తుందిట. ఎందుకని? భువన భయభంగ వ్యసనిని, అయ్యో వీళ్ళకి ఆపదొస్తోందే, వీళ్ళని నేను రక్షించాలే, వీళ్ళు చటుక్కున నన్ను పిలుస్తారేమో, నేను పరిగెత్తుకెళ్ళాలే, ఏం మనం పిలవకుండా ఆవిడ రాకూడదా, ఆవిడ సర్వజ్ఞ కదా అంటే మనకి బుద్ధి ఇచ్చిందిగా, మనం పిలవాలిగా, పిలిస్తేగా పరిగెత్తుకు రావాలి. పిల్లవాడైనా జారి పడిపోతున్నప్పుడు అమ్మా నరిస్తే కదా వంట చేసుకుంటున్న అమ్మ చటుక్కున పరిగెత్తుకెడుతుంది, ఎవరు పిలుస్తారో అని ఆ తల్లి నిరంతరం అంత జాగ్రత్తగా కళ్ళు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పుతూ చూస్తూ ఉంటుందిట. అంతటి దయాస్వరూపిణి కనుకనే ఆ అమ్మవారి యొక్క ఉపాసన ఈ శరత్కాల ప్రారంభంలో చేస్తారు. అలాగే వసంత నవరాత్రుల ప్రారంభంలో కూడా అమ్మవారి ఉపాసన చేస్తారు. ఈ రెండు ఉపాసనల చేత లోకమునంతటినీ కూడా రక్షించుకుంటారు. మీతో నేను ఇత పూర్వం మనవి చేసి ఉన్నాను, ఉపాసన అన్న మాటలో ప్రధానమైన ఉద్దేశ్యం ఏది అంటే మనసుని అమ్మవారికి దగ్గరగా జరపడం. మనసు అమ్మవారి సమీపమునకు వెళ్ళాలి, ఆవిడ కదలికలను అమ్మ మనసు పట్టుకోగలగాలి. అందుకు ఉపకరణము కావాలి. ఏది చేసినా కేవలముగా తంతుగా కార్యక్రమాన్ని చేసి అసలు మనసు అమ్మవారితో సమన్వయం కాలేదనుకోండి, దాని వలన ఉపయోగం ఉండదు. అందుకే వ్యాస భగవానుడు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు, భ్రమం సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం నమనో యావత్తావత్ సర్వం నిరర్థకం.
ఎన్ని తీర్థాలకి వెళ్ళండి, ఎన్ని క్షేత్రాలకి వెళ్ళండి, ఎన్ని నదులకు వెళ్ళండి, ఎంత స్నానం చెయ్యండి, తప్పు కాదు. వెళ్ళడం గొప్ప. అసలు ప్రారంభం చేశాడు మంచిదేగా. అసలు వెళ్లకుండా ఉండడం కన్నా వెళ్ళడం మొదలెట్టాడు అంటే అది ప్రారంభం మంచిదేగా. కానీ అక్కడ ఆగిపోకు. కేవలం వెళ్ళడం స్నానం చెయ్యడం దగ్గర ఆగవద్దు. మిల్లిమిల్లిగా మిల్లిమిల్లిగా మెట్లెక్కడం మొదలుపెట్టు. ఇది దేనికి పనికి రావాలి? శరీరాన్ని శుద్ధి చేయడానికి కాదు పనికి రావలసింది. నిర్మలం న మనోయావత్, మనసు శుద్ధి పొందాలి. నిర్మలం న మనోయావత్ తావత్ సర్వం నిరర్థకం. మనసు శుద్ధి పొందడానికి నువ్వు చేస్తున్నటువంటి క్రతువు పనికి రాకపోతే, నువ్వు చేస్తున్నటువంటి పూజ పనికి రాకపోతే, అప్పుడు భగవతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని నువ్వు అనుభవించినట్లు కాదు. అందుకే మనసు ఎంత దగ్గరగా వెళ్ళింది అనేటటువంటి దానికి అంత ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది. మీరు ఒక్క విషయం గమనించండి, నవరాత్రులు చెయ్యండి అంటారు. నవరాత్రులు చెయ్యండి అంటే తొమ్మిది రోజులు చెయ్యండి. తొమ్మిది రోజులు చెయ్యండి అంటే తొమ్మిది రోజులు ఎవరిని ఉపాసన చెయ్యాలి? మనసుకి ఒక బలహీనత ఉంటుంది. ఒక రూపం చెప్పలేదనుకోండి, ఒక పేరు చెప్పలేదనుకోండి, నామము చెప్తే రూపం గుర్తొస్తుంది, రూపం చెప్తే నామం గుర్తొస్తుంది. అది లో లోకంలో ఉండే లక్షణం. నేను మీతో ఏదో నల్లగా ఉంటుందే, మట్టితో చేస్తారే, నీళ్లు పోస్తే చల్లగా ఉంటాయే, కింద పడితే పగిలిపోతుందే, కుమ్మరి వాళ్ళు తయారు చేస్తుంటారు చూశారు అన్నాను అనుకోండి, ఆ కుండ అంటారు. నేను రూపం చెప్తే నామం చెప్తారు. నేను కుండ అన్నాను అనుకోండి, ఒక కుండ తీసుకురండి అన్నాను అనుకోండి, మీరు కుండే తీసుకొస్తారు తప్ప బింది తీసుకురారు. నామం చెప్తే రూపం గుర్తొస్తుంది, రూపం చెప్తే నామం గుర్తొస్తుంది. అది మనసుకు ఉండేటటువంటి లక్షణం. అసలు మనసు పట్టుకోవాలంటే దానికి నామము రూపము ఈ రెండు కావాలి. ఈ రెండు ఇవ్వలేదనుకోండి, మీరు భగవతిని పట్టుకోండి అని నేను చెప్పి వెళ్ళిపోయాను అనుకోండి, వెంటనే మీరు ప్రశ్న వేస్తారు, ఏమండి భగవతిని పట్టుకోండి అంటే కనకదుర్గమ్మని పట్టుకోవాలా, లేకపోతే ఏదో తిరువాణక్కోయిల్లో జంబుకేశ్వరంలో ఉండేటటువంటి అఖిలాండేశ్వరుని పట్టుకోవాలా, కంచిలో ఉండే కామాక్షిని పట్టుకోవాలా, మధురైలో ఉండే మీనాక్షిని పట్టుకోవాలా, ఎవరి పాదములు పట్టుకోవాలి, ఎలా ఉపాసన చెయ్యాలి, సరస్వతినా పార్వతినా లక్ష్మినా, ఏ నామంతో పిలవాలి, ఏ రూపంతో ఆరాధన చెయ్యాలి అని ఒక అనుమానం వస్తుంది. అలా అనుమానం రావలసిన అవసరం లేకుండా ఋషి నివృత్తి చేశాడు. మొట్టమొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపంతో ఉపాసన చెయ్యాలి. తర్వాత నాలుగు ఐదు ఆరు ఆ మూడు రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చెయ్యాలి. ఏడు ఎనిమిది తొమ్మిది ఈ మూడు రోజులు మహాసరస్వతీ స్వరూపంగా ఉపాసన చెయ్యాలి. ఈ తొమ్మిది రోజులు ఉపాసన చేస్తే పదవ రోజు సిద్ధి విజయదశమి. ఇందులో మీరు ఒక చిత్రమైనటువంటి విషయాన్ని గమనించాలి. నవరాత్రులు అంటారు. తొమ్మిది పగళ్ళు ఉపాసన చెయ్యండి అనరు.
నిజానికి తొమ్మిది రాత్రుల ఉపాసన మనం ఏం చేస్తాం? శారదా నవరాత్రుల్లో కూడా మహా అయితే పునఃపూజ కొంచెం ఆలస్యమైనా ఏ పది గంటలకో పదకొండు గంటలకో నిద్రపోతాం. రాత్రి తెలివిగా ఉండంగా. మరి రాత్రి అన్న మాట ఎందుకు వచ్చింది అంటే, చీకటి అన్న మాటకు అర్థం ఏమిటంటే భయమునకు పర్యాయ పదము. చీకటిగా ఉందండి, వెళ్ళడానికి భయం వేస్తోంది అంటాడు. ఏమిటి చీకటిగా ఉంటే భయం ఎందుకు అంటే, చీకటి ఎందు ఉన్న వస్తువు ఏదో తెలియదు. అక్కడ ఒక తాడు పడుందనుకోండి, పావులా కనపడుతుంది. పావులా కనపడగానే అది పడగ కదులుపుతోందనిపిస్తుంది. పడగ కదిపితే అందనిపిస్తే బుసగొడుతోందనిపిస్తుంది. ఒళ్ళు చెమటలు పట్టి భయం వేస్తుంది. ఒక దీపం తీసుకొచ్చారనుకోండి, అది పాము కాదు తాడు అన్న సత్యము ఎరుకలోకి రాగానే పడగా లేదు, బుస లేదు, ఏమీ లేదు. అంటే చీకటి అన్న మాటకర్థం సత్యము తెలియకుండుట, ఏది ఏదో తెలియలేదు, తెలియలేదు కాబట్టి భయం. తొమ్మిది రాత్రులు ఉపాసన చేశాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే, సత్యము ఎరుకలోకి రాక ఏ అజ్ఞానము వలన భయపడుతున్నాడో, ఏ అజ్ఞానము చేత తనకన్నా భిన్నమైనది ఇంకొకటి ఉందనుకుంటున్నాడో, భగవంతుడి కన్నా ఇంకొకటి ఉందనుకుంటున్నాడో, అది లేదు, ఉన్నది ఈశ్వరుడొక్కడే అన్న సత్యము ఎరుకలోకి వచ్చేటట్టుగా చేస్తుంది. తొమ్మిది అంకె, తొమ్మిది దాటితే పది సంఖ్య, రెండు అంకెలు వచ్చేస్తాయి. పది దగ్గరికి వచ్చేటప్పటికి పెరుగుతూ వెళ్ళిపోయిన తొమ్మిది ఏమైంది? ఒకటి తర్వాత రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పెరిగింది. పది దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒకటి పక్కన సున్నా అయిపోయింది. ఆ ఒక్కటి ఏదో తెలిసిపోయింది. ఆ ఒక్కటి తెలిసిపోతే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే, తాను పూర్ణమైపోయాడు. ఎక్కడ బయలుదేరాడో అక్కడికి వచ్చేశాడు. తాను జీవుడు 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 అనుకుంటున్నవాడు జీవుడు కాడని, తాను బ్రహ్మమని, తత్వమసి మహావాక్యమని అద్వైతానుభూతి ఎరుకలోకి వచ్చింది. ఈ జ్ఞానము కలగాలి కాబట్టి చిట్ట చివరి మూడు రోజులు మహాసరస్వతి స్వరూపాన్ని ఉపాసన చేస్తారు. ఈ జన్మ ప్రయోజనం కలగడానికి అత్యంత యోగ్యమైన ఉపాసన కాలం ఏది అంటే శారదా నవరాత్రులు. అందుకని తొమ్మిది రాత్రులు చెయ్యండి అంటారు. అంటే దాని అర్థం నిజంగా రాత్రి వేళ మేల్కొని ఉండడం అని కాదు, రాత్రి పోయింది పగలొచ్చింది అంటే భయం అంతా పోయింది. ఎందుకని? ఇప్పుడు అక్కడ ఉన్న వస్తువు ఏదో తెలుస్తుంది కాబట్టి భయం లేదు. చీకటి పోయింది, అజ్ఞానము పోయింది, జ్ఞానం అనేటటువంటి వెలుతురు ప్రకాశించింది. ఒకటి తెలిసొచ్చింది, నువ్వు పూర్ణమైపోయావు. ఇది విజయదశమి. అందుకే తొమ్మిది రాత్రులుగా ఉపాసన. అది ఎటువైపు నుంచి ఎటువైపుకి చెయ్యండి. గణపతి నవరాత్రులు అంటారా, వసంత నవరాత్రులు అంటారా, శారదా నవరాత్రులు అంటారా, ఏవి చేసినా తొమ్మిది తొమ్మిది రాత్రులు. తొమ్మిది కాదంటారా, త్రిరాత్ర వ్రతం మూడు రాత్రులే. చిట్ట చివర మహాసరస్వతి స్వరూపంగా మూడు రోజులు చేస్తే చాలు. ఈ మూడు రోజులు చేసినా కూడా త్రిరాత్రము, మూడు అంటే సత్యం. అందుకే ఆచమనం చేశాననుకోండి మూడు మాటలు, తాళి కట్టాననుకోండి, మూడు ముళ్ళు, మూడు మాటలు అన్నాననుకోండి, అది సత్యం. తిర్దదామిన సంశయ అంటాడు జనకుడు రామాయణంలో. మూడు మాటలు అంటున్నాను, ఇస్తాను ఇస్తాను ఇస్తాను, కాబట్టి సత్యం. మూడు మాటలంటే సత్యం, సత్యమే పరబ్రహ్మం. కాబట్టి అటువంటి సత్యము ఒకటి తెలియాలంటే కనీసం మూడు రాత్రులైనా ఉపాసన చెయ్యాలి. ఎప్పుడు? నీకు తొమ్మిది రాత్రులు చెయ్యడానికి కావలసినటువంటి శక్తి శరీరమునందు లేకపోతే కనీసంలో కనీసం మూడు రాత్రులు చెయ్యాలి. ఓపిక ఉంటే తొమ్మిది రోజులు తప్పకుండా ఉపాసన చెయ్యవలసిందే. అందుకని నవరాత్రి తప్పితే త్రిరాత్ర వ్రతము. ఇందులో మొట్టమొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపాన్ని ఉపాసన చెయ్యండి అన్నారు. మహాకాళీ స్వరూపము అని నేను అనగానే, అయ్య బాబోయ్ ఎలా ఉపాసన చేస్తామండి, కాళీ స్వరూపం అంటే భయం వేస్తుంది కదండి అని మీరు బెంగ పెట్టుకోవలసిన అవసరం ఉండకూడదు. ఎందుచేత అంటే నేను ఒక్క మాట చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఆ మహాకాళీ స్వరూపాన్ని ఉపాసన చేసి రామకృష్ణ పరమహంస జ్ఞానం పొందలా? పైగా మహాకాళీ స్వరూపం అనేటటువంటిది శాస్త్రమునందు పూర్తిగా భిన్నమైనది. నేను మీతో ఒక్క మాట చెప్పాలంటే, పకపక పక పక నవ్వుతూ తాంబూల చర్వణం చేస్తున్న ఎర్రటి నోటితో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు నవ్వుతూ దంతపంక్తి కనపడకుండా ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని త్రిశూలాన్ని కిందకి దింపి పట్టుకుని పచ్చటి పట్టుపుట్టమో ఎర్రటి పట్టుపుట్టమో కట్టుకున్నటువంటి తల్లి కనకదుర్గమ్మ ఉన్నదే, ఆమెయే మహాకాళీ స్వరూపం. ఇప్పుడు ఆ అమ్మని చూస్తే భయం ఎందుకు? ఇక్కడ మీరు ఒక్క విషయం గమనించాలి. మహాకాళీ స్వరూపము అనేటప్పటికే వాహనానికి ప్రాధాన్యత ఉంటుంది. అందుకే శరన్నవరాత్రులలో వాహన సేవకి అంత ప్రఖ్యాతి వచ్చింది. ఆవిడ సింహవాహనారూఢ అయి ఉంటుందంటే సింహవాహనం మీద వెడుతూ ఉంటుంది. సింహవాహనం మీద వెడుతోంది, ఆవిడ త్రిశూలం పట్టుకుంది అన్న మాటకు అర్థం ఏమిటంటే, నేను చేసేటటువంటి ఉపాసన వలన అమ్మా నీ అనుగ్రహంగా ముందు నాకేం కావాలి అంటే నాలో చేరి ఉండిపోయినటువంటి దుర్గుణములు అన్నీ కూడా వెళ్ళిపోవాలి. ఇది మొట్టమొదట అడగాలి. మీరు ఒక్క విషయం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. నేను కొన్ని సద్గుణములను పొందాలి అంటే ప్రయత్నపూర్వకంగా నేను అలవాటు చేసుకోవాలి. రోజు తెల్లవారుజామున నిద్రలేద్దాం అనుకున్నాను అనుకోండి, నేను కొంత సాధన చెయ్యాలి. నేను ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేద్దాం, నేను సాధన చెయ్యాలి. నేను ప్రతిరోజు పది నిమిషములు శ్రీరామనామం రాద్దాం, నేను కొంత సాధన చెయ్యాలి. నేను విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పులు లేకుండా పుస్తకం లేకుండా చదవాలి, సాధన చెయ్యాలి.
నాకు కోపం రావాలి, సాధన అక్కర్లేదు. నాకు వస్తువులు కావాలన్న కోర్కెలు ఉండాలి, సాధన అక్కర్లేదు. నాకన్నా వృద్ధిలోకి వచ్చిన వాడు కనపడేటప్పటికి నాలో అసూయ పుట్టాలి, సాధన అక్కర్లేదు. నాకు ఇంకా ఇంకా సంపాదించి ఇంకా దాచుకోవాలన్న కోరిక కలగాలి, దానికోసం సాధన అక్కర్లేదు. ఇవన్నీ కూడా వాసనాబలంగా వచ్చేసినటువంటివి. గత జన్మలలో మనసు ఏ విషయాల్ని పట్టుకుందో ఆ ఆ విషయాలు శరీరం మారిపోయినా జన్మ మారిపోయినా వాసనాబలంగా వచ్చేస్తాయి. మొదటి ప్రయత్నం దేనికి పనికి రావాలి అంటే మనలో ఉన్నటువంటి దుర్గుణములను విడిచిపెట్టడానికి పనికి రావాలి. మీరు చూడండి, నేను ఒక ఉదాహరణ చెప్తాను, మీరు బాగా పట్టుకుంటారు. ఒక కట్టె తీసుకున్నాను అనుకోండి, ఆ కట్టెలో నీరు ఉంటుంది, నీరు ఉన్నది అని కనపడదు. మా చిన్నతనంలో వేడి నీళ్లు కాచుతూ ఉండేవాళ్ళం ఏదో పోసుకోవడానికి. ఆ కట్టె పట్టుకెళ్ళి అగ్నిహోత్రంలో పెడితే ఒకవైపు వెలుగుతూ ఉంటుంది, అది కాలి బొగ్గైపోతుంటే ఆ కొరకంచు అంటారు. ఆ కట్టెని పొయ్యి లోపలికి తోస్తూ ఉంటారు. అలా అది కాలుతుంటే దానిలో ఉన్న నీరు క్రమక్రమంగా క్రమక్రమంగా వెనక్కి వచ్చేస్తుంది. వెనక్కి వచ్చేసి ఇక మంట చివరికి వచ్చేస్తోంది అనుకోండి, ఆ కట్టె చివరి భాగంలోకి నీరంతా ఉబికిపోయి బుడగల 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 బుడగ వచ్చేసి ఇక వేడిని తట్టుకోలేక ఆవిరైపోతుంది. ఆవిరైపోయాక కట్టె కాలిపోతుంది. కట్టెలోనే ఉన్న నీరు కట్టెకి అగ్నిహోత్రం అంటుకున్న తరువాత ఇక అందులో ఉండలేక వెనక్కి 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 వెళ్ళి ఇక దాన్ని ఆశ్రయించి ఉండలేక పైకి వెళ్ళిపోయి ఆవిరైపోయినట్టు భగవతి యొక్క ఉపాసన చేత ఆమె అనుగ్రహం వలన నాలో ఉన్న దుర్గుణములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలిపోవాలి. అలా రాలిపోయేటట్టుగా చెయ్యగలిగినటువంటి లక్షణం ఎవరి యందు ఉంటుంది అంటే ఆ తల్లి దుర్గమ్మ యందు ఉంటుంది. అందుకే ఆవిడ పేరు దుర్గా. దుర్గా అన్న మాట మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎంతో కష్టపడి ఉపాసన చేస్తే తప్ప అసలు ఆవిడ యొక్క అనుగ్రహం పొందడానికి సాధ్యం కానటువంటి పరదేవత కేవలము ఆ నామాన్ని ఉచ్చరించిన మాత్రం చేత, స్మరించినంత మాత్రం చేత సమస్తమైన శుభములను వర్షించడానికి ఒక రూపాన్ని పొంది వచ్చి కూర్చుంటే దాని పేరు దుర్గా. నిజంగా రూపాన్ని ఉపాసన చెయ్యాలనుకోండి, మంత్రం చెయ్యాలనుకోండి, ఒక హోమం చెయ్యాలనుకోండి, చాలా కష్టం. కానీ పరమకారుణ్యంతో వచ్చి కూర్చుని ఆ పేరు చెప్పినా, పేరు స్మరించినా, ఆవిడ రూపాన్ని స్మరించినా అనుగ్రహించేస్తానందనుకోండి, రాశీభూతమైనటువంటి దయాస్వరూపంగా వచ్చి కూర్చుంటే ఆవిడకి దుర్గా అని పేరు. నిజానికి దుర్గా అన్న మాటలో దకారము, ఉకారము, రకారము, గకారము, అకారము ఐదు అక్షరాలు కలిస్తే దుర్గా.
దుర్గా అన్న పేరు ఎందుకు వచ్చిందంటే ద అంటే దైత్యనాశనం. ఆమె రాక్షసులను పరిమారుస్తుంది. ఎక్కడెక్కడ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని పరిమార్చడం ఆమె యొక్క లక్షణం. రెండు, దుర్గా ద ఉ ఉకారము విఘ్ననాశనం, అంటే విఘ్నములను తీసేస్తుంది ఆవిడ. ఏదైనా ఓ కార్యం తలపెట్టగానే అది జరగకుండా అడ్డొచ్చేటటువంటి ప్రతిబంధకాన్ని తీసేస్తుంది, అందుకని విఘ్ననాశనం చేస్తుంది. రా రోగనాశనం, శరీరానికి వచ్చేటటువంటి రోగమును పోగొట్టి ఆ శరీరము ఆరోగ్యంగా ఉండి భగవతిని ఉపాసన చెయ్యడానికి కావలసిన శక్తిని అనుగ్రహిస్తుంది కాబట్టి రా. గ గత జన్మలలోనూ ఈ జన్మలోనూ ఇతపూర్వం చేసినటువంటి పాపములు ఏమున్నాయో ఆ పాపములు ఆవిడని అనుగ్రహాన్ని పొందడానికి వెళ్ళేటటువంటి మార్గంలో అడ్డొచ్చి ఆవిడ వైపుకి నడవకుండా అడ్డుపడకుండా తొలగిస్తుంది, పాపములను తొలగిస్తుంది. కాబట్టి గ అ అకారము చేత శత్రుభయాన్ని తీసేస్తుంది. శత్రుభయం అంటే శత్రువుల్ని చంపుతుంది అని అన్వయం చేయకూడదు. నా మీద శత్రుభావన ఎవడు పెట్టుకున్నాడో వాడికి శత్రుభావన పోతుంది. నిష్కారణంగా శత్రుభావన పెట్టుకున్నాడు, నిజంగా ఆయన నా మీద చేస్తున్న ఆరోపణలు శుద్ధ అబద్ధాలన్న విషయం ఆయనకు కూడా తెలుసు. కానీ ఒక తృప్తి, వాడి మీద బురద జల్లితే నాకు సంతోషం అని ఆ బుద్ధి ఆయన ఎందు పోతుంది కొంతకాలానికి. పోయి తప్పు రాని చేస్తున్నది ఎందుకు నిష్కారణంగా నేను ఆయన మీద బురద జల్లడం, ఆయన మంచివాడో చెడ్డవాడో నాకు తెలీదా, ఇక పైన నేను ఈ పని చెయ్యను అని అవతల వాడిలో మార్పు వచ్చి నేను ఆయన చెయ్యి చెయ్యి పట్టుకుని పరమ సంతోషంతో ప్రస్థానం చేసేటటువంటి అవకాశం ఇస్తుంది. వాడు ధర్మ వ్యతిరేకి అయి బుద్ధి మారకపోతే అప్పుడు పరిపాలిస్తుంది. కాబట్టి శత్రునాశనం చేస్తుంది, భయనాశనం చేస్తుంది. దేని గురించి భయపడుతున్నామో ఆ భయం లేకుండా తల్లి చేస్తుంది. వీటన్నిటినీ ఏకకాలమునందు ఇవ్వగలిగినది కాబట్టి దుర్గా. అందుకే ఎక్కడెక్కడ మనలోకి చేరకూడని ఉన్నాయో వాటినన్నిటినీ తీసేసేది ఎవరో ఆ తల్లికి దుర్గా అని పేరు. ఆ తల్లి యొక్క పాదములను పట్టుకున్నామనుకోండి, అమ్మా నువ్వు అనుగ్రహించాలి, నా అంత నేను కోపాన్ని పోగొట్టుకోలేకపోతున్నాను. ఎక్కడి నుంచి వస్తుంది కోపం? ఇప్పుడు నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను అంటే ఎక్కడి నుంచి వచ్చారండి అని అడిగితే కాకినాడ నుంచి వచ్చానండి అని చెప్తాను. నాకు కోపం వచ్చిందనుకోండి, ఎక్కడి నుంచి వచ్చిందండి కోపం అని అడిగారు అనుకోండి, ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పాలి?
ఇక్కడే ఉంటుంది కోపం, ఇక్కడున్నదే పైకొస్తుంది. ఒకసారి కోపం కానీ వచ్చిందనుకోండి, వికృతమైన రూపాన్ని పొందుతాడు. అసలు మనిషి ఆలోచన ఇక సక్రమంగా ఉండదు. మనసులో రాక్షసుడు ప్రవేశిస్తాడు, ఊగిపోతాడు. నోటి వెంట ఏ మాట వస్తుందో తెలియదు. నేను ఇలా మాట్లాడవచ్చా మాట్లాడకూడదా, యుక్తాయుక్త విచక్షణ ఉండదు. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూన దిక్షిపేత్. ఆ క్రోధం వచ్చిన వాడు ఊగిపోతాడు. ఒక్కొక్కసారి నిభాయించుకోలేకపోతే ఎదురుగుండా ఉన్న పెద్దల్ని కూడా చంపేస్తాడు. అంత మహాపాపం ఎవరు చేయిస్తారంటే లోపల ఉన్నటువంటి ఆ కోపం చేయిస్తుంది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా పైకొద్దామని చూస్తూ ఉంటుంది. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరులు. ఇక్కడే కూర్చుని ఉంటాయి అరిషడ్వర్గాలు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూస్తూ ఉంటాయి. చిన్న అవకాశం దొరికిందా చటుక్కన పైకి లేస్తాయి. లేచిందా అసలు మనిషి రూపమే మారిపోతుంది. ఊగిపోతాడు, వణికిపోతాడు. నోటితో ఏది మాట్లాడుతున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. ఆ తర్వాత జీవితాంతం తలకొట్టుకున్న ఉపయోగం ఏముంటుంది? ఒక్కసారి కానీ క్రోధము మనిషిని ఆవహించిందా అంత పాపాన్ని మూక మూటకట్టుకుంటాడు. కామమైనా అంతే, లోభమైనా అంతే, మదమైనా అంతే, మాత్సర్యమైనా అంతే. ఈ గుణములను నియంత్రించి వీటిని అదుపులో ఉంచి మనిషి పశువు కాకుండా చూడగలిగినటువంటి తల్లి ఎవరు అంటే ఆ తల్లి జగన్మాత అయినటువంటి దుర్గ. ఆమెయే మహాకాళీ స్వరూపం. అందుకే మొట్టమొదటి మూడు రాత్రులు దుర్గని ఉపాసన చేస్తారు. ఆ ఉపాసన చేసినప్పుడు మీరు చూడండి, చండీ హోమం అని చేస్తారు, దుర్గా సప్తశతి పారాయణ చేస్తారు, దేవీ మహాత్మ్యం అంటారు దాన్ని. మనకి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దాని పేరే సప్తశతి. సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలుండి మూడు చరిత్రలతో ఉంటుంది. అది పారాయణ చెయ్యాలి ఆ తొమ్మిది రోజులు కూడా. ఆ పారాయణ చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అని. ఇందులో విచిత్రం ఏమిటంటే ఏడు వందల శ్లోకాలు. అసలు మనిషికి ఒక చోటికి వెళ్ళి భగవంతుణ్ణి నాకు ఇది కావాలి అని అడగవలసిన అవసరం లేకుండా ఋషులే మనకి భగవంతుడు ఏమి ఇవ్వాలో నిర్ణయం చేసి సంకల్పంలో చెప్పించారు. ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ బల సిద్ధ్యర్థం. మనిషికి ఏవి కావాలి అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. మోక్షమిక ప్రత్యేకంగా వచ్చేది కాదు. అర్థము ధర్మముతో ముడిపడిపోతే, కామము ధర్మంతో ముడిపడిపోతే. నేను సంపాదిస్తే ధార్మికం, నేను ఖర్చు పెడితే ధార్మికం, నాకు కోరిక పుడితే ధర్మబద్ధం, నేను ఆ కోరిక తీర్చుకుంటే ధర్మబద్ధం. ఏది చేసినా నేను చూసేది ఇది ధార్ ధార్మికమేనా? నేను ఒక రూపాయి తీసుకున్నాను, ఇది ధార్మికమేనా? ధర్మం అంగీకరిస్తుందా? అంగీకరిస్తుంది. తీసి జేబులో పెట్టుకుంటాను. జేబులో పెట్టుకున్నది రహస్యంగా పెట్టుకోవలసిన అవసరం ఏముంది ధార్మికమైనప్పుడు? అయ్యా ఇదిగో ఈ రూపాయి ఇలా సంపాదించాను అని నువ్వు ధైర్యంగా చెప్పగలవు. ఎప్పుడు ధైర్యంగా చెప్పలేవు అది ధార్మికం కానప్పుడు. అంటే పాపం మూట కట్టుకున్నావు. వ్యయం చేసేటప్పుడు, ఖర్చు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ధర్మంతో ముడిపడింది, బెంగలేదు, నేను ఇందుకు ఖర్చు పెట్టానని చెప్తారు. ధార్మికంగా ఖర్చు పెట్టలేదు చెప్పలేరు. కామము, నాకు కోరిక పుట్టింది, అది ధర్మబద్ధము, ఏం బెంగలేదు, అనుభవించవచ్చు. ఏదో నాకు ఒక్కసారి వెళ్ళి అమ్మవారి దర్శనం చేద్దామనిపించింది, ఏమి దోషం ఉంది అందులో? ఏమి తప్పు లేదు, అనుభవించవచ్చు. కానీ పక్క గదిలో ఉన్నటువంటి వాళ్ళ బంగారు వస్తువేదో నేను వాళ్ళు తలుపు పక్కన వేసుకుని, చాగంటి కోటేశ్వరరావు గారు కదా పక్క గదిలో ఉన్నారు, మన మన గదిలో పెట్టుకున్న వస్తువులకి ఏమవుతుందిలే అని తాళం వేయకుండా జారగిల వేసి పక్కకి వెళ్ళారు. ఇదే అదునని లోపలికెళ్ళి ఎదురుగుండా కనపడుతున్న ఒక బంగారు వస్తువు తెద్దామని ఆలోచన పుట్టిందనుకోండి, ధార్మికమేనా? కాదు, తీయకు. కోరిక పుట్టవచ్చుగాక, మనసులో ఆలోచన రావచ్చుగాక, ధర్మబద్ధము కాదు, చెయ్యవద్దు. ధర్మబద్ధము అనుభవించు. అర్థము కామముతో ముడిపడిపోతే, కామము ధర్మముతో ముడిపడిపోతే ఇక నాల్గవది ప్రయత్నం లేకుండా వస్తుంది, అది మోక్షం. కాబట్టి ఇప్పుడు ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అని కదా అంటాం. ఇందులో ఈ ధర్మ అర్థ కామ మోక్ష ఈ నాలుగు మనకి నిర్దేశించడం కోసం, ఉపదేశించడం కోసం నాలుగు గ్రంథాలు వచ్చాయి. ఇవి నాలుగు ఏడు వందల శ్లోకాలతోటే ఉంటాయి. అసలు ఆ ఏడు అన్న అంకెకున్న గొప్పతనం, అందుకు ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటాం. షట్చక్ర భేదనం, ఆరు చక్రాలు దాటి ఏడో చక్రంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో రమించిందని ఆ సహస్రార చక్రమునందు యోగి రమిస్తాడు. ఆ ఏడు అంకె అంత గొప్పది. కాబట్టి సప్తలోకాలు అన్ని ఆ ఏడు చేత ప్రతిపాదింపబడతాయి. ఏమిటి ఏడు వందల శ్లోకాలతో అంటే, ధర్మమును పాటించడానికి సప్తశతిగా ఇవ్వబడింది మనుధర్మశాస్త్రం, అది సప్తశతి. అర్థము ధార్మికంగా మనకి ఒక అవసరం ఉన్నప్పుడు ఆ అవసరం తీరడానికి అమ్మవారికి కాకపోతే ఎవరికి చెప్పుకుంటాం? ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. నాకు అమెరికా అధ్యక్షుణ్ణైపోవాలన్న కోరిక పుడితే వెర్రి కోరిక, కానీ నా కూతురి పెళ్లి చేయడానికి నా దగ్గర ఒక లక్ష రూపాయలు కావాలనుకుంటే అది తప్పేమిటి? అప్పుడు అది కోరిక అనరు, అవసరం అంటారు. అవసరం ఎవరికి చెప్పాలి? భగవంతుడికే చెప్పుకోవాలి. ఆయనే చెప్పాడు నాకు చెప్తాడన్నారు, నేనెవరిని కాదనడానికి. కాబట్టి భగవంతుడికి చెప్తారు అవసరాలు. అప్పుడు నీకు అలా ఆర్థికమైన అవసరాలు వస్తే భగవంతుణ్ణి భగవతిని ఎలా ఉపాసన చెయ్యాలో చెప్పిన ఏడు వందల శ్లోకాల సప్తశతి అర్థశాస్త్రమునకు సంబంధించినది దేవీ మహాత్మ్యం.
ఇక మూడవది కామము. కామము ఎలా ధర్మబద్ధము చేసుకోవాలో చెప్పిన ఏడు వందల శ్లోకాలు వాత్సాయన కామసూత్రం. మోక్షమును పొందడానికి శాస్త్రము భగవద్గీత సప్తశతి. ఈ నాలుగు సప్తశతులే.